Hello dears, welcome to real horror incident series. ఈ సిరీస్ లో తెలిసిందే కదా, రియల్ గా జరిగిన హారర్ ఇన్సిడెంట్స్ ని అవి ఎలా జరిగాయి, ఏం కనపడిచ్చిందో ప్రూఫ్స్ తో సహా మనం చూస్తాం. ఆల్సో ఈ రోజు వీడియోలో ప్రతి ఒక్క స్టోరీకి రియల్ ఫుటేజ్ ని పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. సో ఎవ్రీ డీటెయిల్ ఇంపార్టెంటే, ఒక్క సెకండ్ అలా ఇలా మిస్ అయినా మీకు స్టోరీ అనేది అర్థం కాదు. సో టెన్ మినిట్స్ అలా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఒక కార్నర్ లో కూర్చొని ఎవ్రీ డీటెయిల్ ని వినండి. సో ఇక స్టార్ట్ చేద్దామా? Number one, Japan horror incident. ఈ వీడియో జపాన్ లోని ఒక యూట్యూబ్ ఛానల్ సూపర్ న్యాచురల్ అన్నమాట. వాళ్ళు రికార్డ్ చేసి పెట్టిన ఒక రియల్ ఇన్సిడెంట్. ఇందులో ఒక లేడీ ఒక అబాండెండ్ హౌస్ లోకి వెళ్తుంది. ఆమె ఆ ఇంట్లో వెళ్ళిన తర్వాత నుంచి ప్రతి ఒక్కటి రికార్డ్ చేస్తూ వస్తుంది. ఆ ఇంటి లోపల ఒక్క మనిషి కూడా ఉండరు. ఇంటి లోపల ప్రతి చోట పగిలిపోయినట్టుగా ఇటుకలు మరియు గలీజ్గా ఉంది. ఆ ఇల్లు ఉన్న కాలనీ దగ్గర ఆ జనాలు ఉంటారు కదా, వాళ్ళు ఏం చెప్తుంటారంటే ఎప్పుడు చూసినా ఆ ఇంట్లో నుంచి ఏదో శబ్దాలు రావడం, ఏదో ఒక పారానార్మల్ యాక్టివిటీ జరుగుతూనే ఉంటుందంట. అందుకే వీళ్ళని పంపించారు. అంటే ఈమెను ఎందుకు పంపించినారంటే అక్కడ నిజంగా పారానార్మల్ యాక్టివిటీ జరుగుతుందో లేదో తెలుసుకోవడానికి పంపించారు. అది కూడా వీళ్ళు పంపేది కూడా ఒక అమ్మాయిని పంపించారు. చూడండి, అసలు ఎంత ధైర్యం ఉంటే ఆ అమ్మాయి ఒక్కతే మొత్తం ఇల్లుని, అంటే అబాండెండ్ ఇల్లుని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చింది. సో అమ్మాయిలు ఎవరైనా చూస్తుంటే బీ బ్రేవ్. కానీ ఈ అబాండెండ్ హౌస్ లోకి ఒక అమ్మాయిని ఒంటరిగా పంపడం వాళ్ళు చేసిన పెద్ద తప్పు. ఎందుకంటే మీరే ఆలోచించండి, తనకేమైనా అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది కదా, కనీసం ఒకరిని తోడుగానే పంపించచ్చు. అందుకే వాళ్ళు తీసుకున్న డిసిజన్ చాలా డేంజరస్ గా మారింది. తనకి ఒక వింత దృశ్యం కనబడింది. ఆ దృశ్యాన్ని చూసిన తర్వాత కూడా ఆమె భయపడుకోకుండా కంటిన్యూస్ గా రికార్డ్ చేసింది. కానీ లాస్ట్ కి తన బాడీలో ఏదో జరుగుతున్నట్టుగా ఫీల్ అయ్యి ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చి వామిటింగ్ చేసుకుంది. సో ఆ రేంజ్ లో ఏం జరిగింది, తను అసలు ఏం చూసిందో ఆ వీడియోలో రికార్డ్ అయింది. తనేమో ఆ ఇంటిని ఎక్స్ప్లోర్ చేస్తూ లోపల వెళ్తుండగా ఒక కారిడార్ లో సడన్ గా ఎవరో వచ్చి నించున్నట్టుగా బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకున్నట్టుగా కనబడింది. అది ఆత్మనో మనిషినో ఎవరికి తెలియదు, గాని చూడటానికి చాలా భయంకరంగా ఉంది. ఇదే ఆ వీడియో. ఇక్కడ కొంతమంది దయ్యాలతో నిండున్న ఒక ఇంటిని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తారు. ఆ ఇల్లేమో కొన్ని సంవత్సరాల నుంచి క్లోజ్ అయి ఉంది. కెమెరామ్యాన్ వాళ్ళు వీళ్ళందరినీ తీసుకుని వెళ్తారు ఎక్స్ప్లోర్ చేయడానికి. ఎందుకంటే వాళ్ళు ఇలా ఎక్స్ప్లోర్ చేస్తున్నారని రికార్డ్ చేసి వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేసుకుందామని అనుకుంటారు. కానీ మజాక్ మజాక్ గా వాళ్ళతో ఒక షివరింగ్ ఇన్సిడెంట్ అనేది జరుగుతుంది. వీళ్ళతో పాటు రెండు కెమెరామ్యాన్లు ఉన్నారు. వీళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తుండగా ఒక కెమెరామ్యాన్ లెఫ్ట్ సైడ్ ఎక్స్ప్లోర్ చేస్తూ వెళ్ళాడు, ఇంకో కెమెరామ్యాన్ రైట్ సైడ్ ఎక్స్ప్లోర్ చేస్తూ వెళ్ళాడు. కానీ రైట్ సైడ్ వెళ్ళిన కెమెరామ్యాన్ లోకి ఏదో వింత శక్తి పట్టేసుకుంది. అలా పట్టేసుకున్న వెంటనే అతను గట్టిగా అరిచాడు. వీళ్ళందరి టీం మొత్తం వెళ్లి చూసే లోపల అతను ఎవరో కాలు పట్టుకుని లాగి ఒక రూమ్ లో తీసుకువెళ్లి డోర్ వేసేసింది. ఇది చూసిన వాళ్ళ టీం మొత్తం భయంతో వణికిపోయారు. ఆ టీంలోని చాలా మంది వెంటనే పారిపోయారు, కానీ కొంతమంది అక్కడే ఉండి డోర్ ని పగలకొట్టడానికి ట్రై చేశారు. వీళ్ళందరూ ఎంటర్ అయిన వెంటనే ఆ మనిషి గాల్లో వణుకుతూ వణుకుతూ కింద పడిపోయాడు. మీరే ఇమాజిన్ చేయండి, వాళ్ళ టీం వాళ్ళు ఆ అబ్బాయిని గాల్లో వణుకుతూ చూడడం అసలు ఎంత స్కేరీగా ఉంటుంది ఆ సీన్. సో ఆ వీడియో క్లిప్ చూపిస్తాను, కొంచెం జాగ్రత్త. So that's it for today guys. Thank you so much for watching this full video guys. మీరు చూపిస్తున్న ఇమ్మెన్స్ లవ్ కి నేను మీకు ఎంత thanks చెప్పినా తక్కువే. నేను మీకోసం ఏమైనా చేయగలను అంటే మీకోసం మంచి మంచి స్టోరీస్ తీసుకురావడం, థ్రిల్లింగ్ వీడియోస్, లాంగ్ వీడియోస్ చేయడం మాత్రమే. సో ఇలానే మీరు లైఫ్ లాంగ్ నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మీకోసం రీసెర్చ్ చేసి మంచి ఇంట్రెస్టింగ్ థ్రిల్లింగ్ వీడియోస్ ని తీసుకొస్తాను. So thank you so much for watching this video guys. Me parents ని జాగ్రత్తగా చూసుకోండి. మనం కలుద్దాం అప్కమింగ్ థ్రిల్లింగ్ వీడియోస్ లో.